అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం డబ్బులు అసలు మనకు వస్తాయా లేవా, ఎంతమందికి వస్తాయి, కొంతమందికి డేట్ ఎందుకు జూలై 5 అని చెప్పారు, అలాగే ఒకవేళ వస్తే మనం అర్హులమా కాదనేది మనము ఆంధ్రప్రదేశ్ వాట్సాప్ గవర్నెన్స్ ఉంది కదా, అందులో కూడా మనమైతే చెక్ చేసుకోవచ్చు. సో ఈ నెంబర్ మీకు తెలుసు కదా, 9552300009. ఇందులో మనకి రేషన్ కార్డులు, పెన్షను అన్నీ వస్తాయి. సో నేను చెక్ చేయడం కూడా జరిగింది. నాకైతే ఎటువంటివి రాలేదు, కానీ నాకు డబ్బులు అయితే వచ్చినాయి. సో తల్లికి వందనం పథకం 2025 రికార్డులు మీరు చేర్చబడలేదు అంటుంది. కానీ నేను కొట్టినప్పటికీ కూడా నాకు ఇందులో అయితే చేర్చబడలేదని వచ్చింది. కానీ మొట్టమొదటిగా వచ్చింది ఎవరికైనా మాకు తూర్పుగోదావరి జిల్లాలో చాలామందికి పడుతుంది, అంటే కోనసీమ అంబేద్కర్ జిల్లాలో. మిగతా జిల్లాలో పడుతుందో లేదు కూడా కింద కమెంట్ చేయండి. ఉదయం చేసిన వీడియోలు అయితే చాలామందికి అయితే నాకు పడ్డాయని కొంతమంది, మాకు ఇంట్లో ఒకరికే పడ్డాయని కొంతమంది అయితే చెప్తున్నారు. అసలు ఈ డీటెయిల్స్ అన్ని నేను చెప్తా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి హాయ్ అని కొట్టామనుకోండి, మనకి ఇలా రావటం జరుగుతుంది. ఓకే, మనం హాయ్ అని కొట్టామనుకోండి, మనకి సేవలు ఎంచుకోండి అని రావడం జరుగుతుంది. సో సేవలు ఎంచుకోండి అని వచ్చిన తర్వాత సేవలు ఎంచుకోండి అని వస్తుంది. ఇలా కొట్టిన తర్వాత మీరేం కంగారు పడకండి, ఇది అలా తిరిగిందని. ఒకసారి మొబైల్ని అడ్డం తిప్పండి, దయచేసి సేవను ఎంచుకోండి అన్నప్పుడు ఇక్కడ చూడండి తల్లికి వందనం అని ఉంది, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి కింద తల్లికి వందనం స్థితి అని వస్తుంది, దీన్ని క్లిక్ చేయండి మళ్ళీ ఇక్కడ. తర్వాత కింద నిర్ధారించండి అని అంటది. అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఒక ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేశాను, నిర్ధారించండి అన్నాను. తర్వాత ఎలా మారిందో చూడండి, ఏ సేవ లేదంటుంది. దీన్ని ఇదిగో చూడండి, తల్లికి వందనం పథకం రికార్డులు మీరు చేర్చబడలేదు అంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటనంటే వీళ్ళు ఆల్రెడీ అర్హులై ఉన్నారు. మీరు నెక్స్ట్ వచ్చేటి ఎన్బిఎం అప్లికేషన్స్లో మీరైతే చూడొచ్చు అనమాట. సో ఎన్బిఎం అప్లికేషన్స్లో నేను తల్లికి వందనం, డేటు, ఆధార్ కార్డు అన్నీ ఓటీపీ అరేంజ్ చేసిన తర్వాత ఇక్కడ ఎలిజిబుల్ అని రావటం జరిగింది. సో ఇలా ఎలిజిబుల్ అని రావడంతో ఈ డబ్బులు అయితే పడతాయి, కంగారు ఏం లేదు. ఓకే, సో మా మిస్సెస్ కూడా నేను ఎంటర్ చేశాను. మీరు అన్నీ కూడా ఇప్పుడు నెక్స్ట్ చూస్తారు. ఈ తల్లికి వందనం ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని వచ్చిన తర్వాత మనకి తల్లికి వందనం 2025 ఆధార్ కార్డు ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని కొట్టిన తర్వాత మరలా ఈవినింగ్కి ఈ యొక్క అప్డేట్ చేయడం అయితే జరిగింది. ఎవరికెవరికి డబ్బులు వేస్తున్నారు పిల్లలకి, కొంతమందికి ఏంటి ఒకరికే వేస్తున్నారు డబ్బులు, ఇంకొకరికి వేయట్లేదు. మీరు ఇలా ఎన్బిఎం అప్లికేషన్స్లో ఎవరైతే మదర్ ఉన్నారో వారు ఆధార్ కార్డు కొడితే మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారా, ముగ్గురు ఉన్నారా, నలుగురు ఉన్నారా, వాళ్ళ పేర్లు ఇక్కడ వస్తే మీకు ఇద్దరు పిల్లలకు సంబంధించిన డబ్బులు పడటం అయితే జరుగుతుంది. ఒకవేళ ఒకరిది పడినా రెండోది పడటం జరుగుతుంది. ఈ పేమెంట్ స్టేటస్ అనేది అందరికి అయిన తర్వాత దీన్ని అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. అప్పుడు పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని ఇక్కడ రిమార్క్స్ అయితే ఒకవేళ రాలేదంటే నో అని చెప్పి రిమార్క్స్ మీకు కార్ ఉంది, కరెంటు బిల్ ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ ఉందని చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో ముందు ఇందులో మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకి ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి రేపు శనివారం కనుక మ్యాక్సిమం బ్యాంకులు సగం సెలవు ఉండొచ్చు. అలా కూడా కొంతమందికి అయితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మరలా సోమవారం నుంచి చేస్తారు. ప్రస్తుతం ఈ ఎన్బిఎం అప్లికేషన్స్లో అయితే ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి.
ఎవరికి ఈ యొక్క 5వ తేదీని వేస్తారంటే చాలామంది కన్ఫ్యూజన్ వచ్చేసింది. సో ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలో జాయిన్ అయ్యేవాళ్ళు, అలాగే ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యేవాళ్ళు, చాలామందికి 10th class pass అయిన వాళ్ళు కూడా పేర్లు కనబడతలేదు ఈ లిస్టులో కూడా. 10th class pass అయ్యి ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన వాళ్ళకి ఈ జూలై 5వ తేదీన డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క పేర్లు ఏవైతే ఉన్నాయో అవి మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నేనైతే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాను. కింద డౌట్స్ ఉంటే అడగండి. Thank you.